Welcome to T I T news. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ శుక్రవారం పొలంబాట పట్టారు. నియోజకవర్గ పరిధిలోని పాలకుర్తి, కొత్తపల్లి, పుట్నూరు గ్రామాలలో పర్యటించి రైతులతో మమేకమయ్యారు. రైతుల యోగక్షేమాలను తెలుసుకుని వారితో కలిసి పొలంలో నాట్లు వేశారు. అనంతరం రైతు రుణమాఫీ లబ్ధిదారులతో మాట్లాడారు. అర్హత ఉండి రుణమాఫీ వర్తించిన వారికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ న్యాయం చేకూరుస్తారని చెప్పారు. తదనంతరం రైతులతో కలిసి భోజనం చేశారు.
ఎంత మీరు ఇంకా చూడరు చూరా మరి బావి ఉంది పక్క పొట్టి మరి. అక్క నువ్వు చెప్పులు ఇడుతారా ఇటు?
నాతో బువ్వ కూడా తినాలి ఇప్పుడు.
తింటా తింటా.
ఆ
నేనే ఈడ.
ఇక్కడే ఇక్కడే తిరుగుతా.
ఇటు గిన్నెలు రారు, గిట్ట ఒకసారి రారు, పదవాకిట్రా ఒకసారి రా.
ఇటుండి అటనండి. అక్క రెండు అడుగులు వేసుకుంటే పో మెల్లమెల్లగా, ఏం కాదు.
పోని పోని పోని.
ఇక పడుతుంది ఇక చాలు.
గట్లా గట్లా ఈ రెండు అడుగులు వేయి. ఆ, పో మనదే పొలం.
మనదే మీ మొత్తం ఎట్లా పండుతాయి చూడండి.
ఆ, పంట పండాక.
ఇంకా
అశోక్ అన్న, కొంచెం మన లీడర్ల కొంచెం పక్క జరిగితే.
రైట్. చంద్రబాబా రైట్ హరి.
రెడ్డి ఇదే కదా మరి,
వ్యవసాయం రెడ్డి
వ్యవసాయమే కదా.
గట్టి వస్తుంది అక్క. ఇంకా నాలుగు పెట్టి గుడ్డలు చంద్రబాబు బరకత్ చేయాలని మళ్ళీ దీవెన పెట్టి పెట్టుంది.
నాకెన్ని పంపిస్తావు చెట్టులు?
మేడం ఇది చూడండి.
ఏం కాదు రాక
ఈ రోజులు అంటే హైదరాబాద్ అయింది కానీ ఇప్పుడు రామగుండం.
వాసు.
పాట పాడండి, చెట్టు చెట్టు పాట పాడండి. పర్వాలేమ్మా, పర్వాలేదు.
రావు
రుమాలకి అడ్డం.
అయిపోయిందిరా అక్క వెళ్ళిపోయిందిరా బావా పండు దా బావతో ఉండు.
ఇంకానా? ఈడనా? మేడం అనద్దు, అక్క అనండి. మేడం గారు మీ వదినని అక్కని. నీకు ఇక్కడ ప్యాంట్ షర్ట్ వేసుకొని వస్తే బాగుంటది కదా. తమ్ముళ్ళు వచ్చిండ్రా? బురదల్లో రా రాయిగా మీరు, మీ అక్కనే బురదల్లో ఉంది.
కానీ ఏమవుతుంది నీకంటే ఎక్కువనా?
ఈ గచ్చు మీద కూర్చుందాం అందరము, జర ప్రసాదం పెడతా తిని వండి రండమ్మా.
మా అక్క సగం పడేసింది. అక్క ఇటే పట్టుకొద్దాం పోయి వాళ్ళు.
మీ నుంచి ఇంత దూరం తెస్తే మీకు లేట్ అవుతుందండి అమ్మా.
మంది కమ్మి వచ్చిర్రమ్మా.
మళ్ళీ అక్క ఎలక్షన్ అప్పుడు అయితే నాట్లు పెట్టిండ్రు, ఇప్పుడు అనుకుంటే అనుకోవద్దు మీరు, మన సొంతం మనం, మీరు అందరు మన మా సొంతం.
పాయింట్ మీద కంటారు అన్న, పాయింట్ తడవాలి కానీ.
పారి మీరు
ఉపాధి తెస్తా అంటే కుట్టుకి నీ డబ్బులు అనేది సిటీకి వెళ్ళి తీసుకొచ్చి మీ అందరికి, మీ కోడళ్ళకి వాళ్ళకి ఉపాధి కావాలని ఇది నేర్పిస్తున్నాను. నా సొంతంగా మక్కన్ సింగ్ సేవా సమితి ద్వారా మిషన్లు పెట్టి మళ్ళీ సర్టిఫికేట్ ఇచ్చి పని కూడా ఇస్తున్నా.
ఇట్లా ఒడ్డు నుంచి రారు, గట్ల గట్ల రాని ఇది నడవలేదు. ట్రాక్టర్ వేయిందే అక్కనే ట్రాక్టర్ వేయిందే ఇట్లా వాడి.
అక్కనే మీరు కూడా నేర్చుకుంటే రోజు పైసలు వస్తాయి. ఇప్పుడు ఇది కొన్ని
పాని
రెండు దిగులు చెందకు అన్నతోని డైరెక్ట్ గా నా నంబర్ కూడా
ఇక్కడ పడాలంటే మనకు తెలియదు కదా విషయం. ఊళ్ళోనే ఉంటాను కదా, చెప్తే అయిపోదు అక్క ఇట్లా.
ఉండని అవి ఆగాయి.
ఏం కాదు, ఉండండి ఉండండి, ఏం కాదు.
పల్చగుండే నేనే వేసిన అమ్మా తల్లి.
అర్ధారు మీరు
అంటే ఈ ప నాకు ఆ ప్లాస్టిక్ ఇష్టం లే అమ్మా, అది మంచిది కాదు, క్యాన్సర్ వస్తుంది. ఊరికే ప్లాస్టిక్ ఎక్కువ వాడకూడదు, మీరు కూడా వాడద్దు ఎక్కువ ప్లాస్టిక్. అట్లా
బాటిల్ ఇత్తిగా బాటిల్ ఇటు దిగి రాండి, వీళ్ళు పట్టుకొని పోతారు, మీరు ఇటు రాండి.
ఇగోమ్మ
కడకు
గ్యాస్ కరెంట్ అన్ని అయినాయి కదమ్మా మీ అందరికి. ఓ తల్లిలు, అక్కలు, చెల్లిలు, పెద్దమ్మ అయిందా?
వచ్చింది
అదే వచ్చిందా? వచ్చిందా మరి?
చాలు చాలు కదా.
అక్క ఇంకెన్నారు
సరిపోయిందా
సరిపోయింది.
అక్కలు?
ఇంతమంది ఉన్నారు.
రా బావా.
అమ్మ? మీ అందరూ ఎట్లా అనిపిస్తుంది మక్కన్ సింగ్ అన్న వచ్చినప్పటి నుంచి? ఏమైనా మార్పులు కనిపిస్తున్నాయా? ఐదు పథకాలు మీకు ఎట్లా అనిపిస్తుంది? రైతులకి రుణమాఫీ చేసినాం, బీసీ బీసీ నేను కూడా బీసీనే. బీసీలకి చేయలే అన్న తప్పు ప్రచారము బీజేపీ వాళ్ళు చేస్తా ఉన్నారు. దయచేసి అట్లాంటి కుట్రలకి మళ్ళొక్కసారి ఆ బీజేపీని నమ్ముకుంటే మనం గంగపాలు అయితే ఉన్న భూములు అమ్ముకోవాల్సి వస్తుంది, అన్ని లాక్కొని గుంజుకొని పోతారు. కాబట్టి దయచేసి బీసీల గురించి రేవంత్ అన్న గారు ఈ రోజు మనకి రుణం రుణం మన మన రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు చేసిండమ్మ.
రైతు బంధు
ఒక్క రోజులో ముప్పై ఒక్క కోటి నిధులు మనకి అకౌంట్లలో పడేటట్టు చేసింది. మీ అందరికీ మెసేజ్ వచ్చిందా?
లోన్ మాపైన
లోన్ మాఫీ అయినది వచ్చిందా మెసేజ్లు?
నేను తీసుకున్న ముప్పై వేలు కానీ నాకు రాలే మేడం.
వస్తుంది తల్లి, వస్తుంది అమ్మ.
మీరు ఏ బ్యాంకు? సెకండ్ సెకండ్ విడతలు వస్తుంది.
మీ
ఈ తక్కలపల్లి బ్యాంక్ వాళ్ళది రాలేదు.
తక్కల్పల్లి బ్యాంక్ ఇంకా కండి
బ్యాంక్
ఇరవై తొమ్మిది తారీఖు రోజు
ప్రతి ఒక్కరికి వస్తుంది.
సెకండ్ సెకండ్ విడత థర్డ్ విడతలు అయిపోతాయి.
బసంత్ నగర్ వచ్చింది, మీకు కూడా వస్తుంది,
ఇండియన్ బ్యాంక్ ఆగింది.
తక్కలపల్లి ఇండియన్ బ్యాంక్ ఆగినాయి, ఆగితే అవి అవుతాయి.
సరేనా? అయితే ఏమ్మా సరేనా?
అయితే రెండు లక్షల ఏ బ్యాంక్ ఉన్నది.
ఏం దిగులు పడద్దు మీకు. మీకు ఏ ప్రభుత్వం చేసింది చెప్పండి అమ్మా.
నెక్స్ట్ ఇందిరమ్మ ఇల్లు.
ఆ నెక్స్ట్ వచ్చి ఇందిరమ్మ ఇల్లులు ఎవరైతే పూర్తి స్థాయిలో లేని వాళ్ళకి ఫస్ట్ విడతలు వస్తుంది, ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది, సరేనా? బస్సు ఫ్రీ అయింది, గ్యాస్ ఐదు వందలకి అయింది, రెండు వందల యూనిట్ మన కరెంట్ ఫ్రీ అయింది, పది లక్షల ఆరోగ్యశ్రీ అయింది అయింది కదా. మీకు ఎక్కడైనా హాస్పిటల్ పోవాలంటే ఆరోగ్యశ్రీ అది పెట్టుకుంటే అయిపోతుంది, సరేనా అమ్మా?
ఐదు వందల గ్యాస్ ఎడికి వస్తుంది, వస్తలేదు కదా.
లేదమ్మా, ఇప్పుడు బీ ఇప్పుడు ఏంటంటే మోడీ పోయిరానా,
వెళ్ళింది ఇక్కడ దగ్గర ఉన్నది మన పలకుర్తిలో. ఇలా నా నాట్లతో మాట్లాడి అయిపోయింది అయిపోయింది ఇంకొక పది నిమిషాలు అవుతుంది ఇక.
ఏదున్నా నా ఫోన్ నంబర్ రాసుకోండి. ఉందా ఫోన్ ఎవరి దగ్గరన్నా రాసుకోండి.
ఓకే ఉండు, ఎక్కడ ఉండు.
సెల్లేవా? ఇగో నా నంబర్.
ఉండు.